ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించే విధంగా శ్రద్ధ తీసుకోవాలని బేల తహసీల్దార్ సవై సింగ్ సూచించారు. బుధవారం బీఎల్ఓలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించే విధంగా వారికి ఓటరు చీటీలు అందించాలని తెలిపారు. పోలింగ్ బూత్ వద్ద ఓటర్లకు అన్ని సౌకర్యాలు కల్పించాలని సూచించారు.
అందరు మేము జీపీ నుంచి తీసుకుంటాం, మేము పంచాయత్ సెక్రటరీ నుంచి తీసుకొని వాళ్ళే, ఓకేనా? అది ఇరవై ఐదో తారీఖు నుంచి ఏ ఎనిమిదో తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంది. ఎనిమిదో తారీఖు వరకు మీ అందరూ కూడా ఓటర్ స్లిప్తో పాటు voter guide along with pamphlet ఇస్తాం. ఇవన్నీ ఇరవై ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు బిఎల్ఓస్ అందరూ కూడా కంప్లీట్ చేయాలి. అదే మీరు కూడా ప్రత్యేకంగా స్వయంగా వెళ్ళి ఇంటింటి డోర్ టు డోర్ తిరిగి కూడా స్లిప్స్ అందరికి ఇవ్వాలి. ఒకవేళ ఎవరైనా పక్క వాళ్ళు లేకపోతే మళ్ళీ ఇంకోసారి వెళ్ళి మీరు ప్రత్యేకంగా పోయి ఓటర్ స్లిప్స్ ఇవ్వాలి. ఎలాంటి అవకతవకలు పడద్దు. ఒకవేళ పొలిటికల్ పార్టీ ఏజెంట్ వస్తే వాళ్ళు మీతో పాటు ఉండండి, కానీ మీరే ఖచ్చితంగా ఓటర్ స్లిప్స్ మీరే ఇవ్వాలి. ఇరవై ఇరవై ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కంప్లీట్ చేయాలి. అదేవిధంగా ఓటర్ స్లిప్స్తో పాటు మన ఓటర్ గైడు అలాంగ్ విత్ దాంతోపాటు సివిజిల్ పాంప్లెట్ కూడా అన్ని ఇస్తాం. మీరు అందరికి కూడా ప్రతి డోర్ టు డోర్ ఇంటింటికి వెళ్ళి అందరికి సప్లై చేయండి. ఎనిమిదో తారీఖు వరకు కూడా కంప్లీట్ చేయాలి. ఖచ్చితంగా ఎనిమిదో తారీఖు వరకు కంప్లీట్ చేయాలి. ఒకవేళ కంప్లీట్ అయ్యి మిగిలిపోయిన స్లిప్స్ మాకు రిటర్న్ చేయండి. మా సూపర్వైజర్ కానీ మాకు కానీ రిటర్న్ చేస్తే మేము రిటర్న్ కలెక్టరేట్ ఆర్డీఓ సార్కి పంపిస్తాం. అన్డిస్ట్రిబ్యూట్స్ అన్ని స్లిప్స్ కూడా మేము కలెక్టరేట్కి పంపడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎనిమిదో తారీఖు వరకు కంప్లీట్ చేయండి. జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం బిఎల్ఓస్ అందరితో మీటింగ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఓటర్ స్లిప్స్ గురించి, మరి ఓటర్ గైడ్స్ గురించి, అదేవిధంగా మన సివిజిల్ పాంప్లెట్స్ కూడా అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు అందరూ కూడా ఇంటింటి డోర్ టు డోర్ తిరిగి ఓటర్ స్లిప్స్ అందరికీ ఇవ్వాలని తమ అందరికీ తెలియజేయడం జరిగింది.